నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో ఉన్నామండి. మనతో పాటు రైతు గారు దేవి గారు ఉన్నారు. ఈమె ఒక 2 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుందండి. ఈమె 10th వరకు కూడా చదువుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ATMMODEL అనేది వేయడం జరిగిందండి. ATMMODEL వల్ల నిరంతరం ఆదాయం అనేది వస్తుందని ఈవిడ చెప్పడం జరిగింది. అసలు ATMMODEL అంటే ఏంటి, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత భూమిలో ఈ ATMMODEL వేసారన్నది ఆమె మాటల్లో అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే.
ATMMODEL అంటే ఏంటండి? మీరు ఎంత భూమిలో ATMMODEL అనేది వేయడం జరిగిందండి?
మేము ఎకరం పొలము పూర్తిగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి.
ఓకే అండి.
అందులోంచి 10 సెంట్లు మేము ఉంచుకున్నాము. ఈ 10 సెంట్లలో ATMMODEL వేసుకున్నామండి.
ఓకే అండి.
ATMMODEL అంటే అండి నిరంతరం ఆదాయం వస్తుందండి మనకి. ఎనీ టైం ఇంకా ఆకుకూరలు, కూరగాయలు అన్నీ పండుతాయి. అది ఎలా వేసుకోవాలంటే అండి, ఒక్కొక్క బెడ్డకి 3 అడుగులు గ్యాప్ ఉంచి కాలువల టైప్ తీసుకొని ఒక్కొక్క బెడ్లో ఒక్కొక్క రకం వేసుకోవాలండి.
ఓకే అండి. ఇక్కడ మొత్తం ఎన్ని రకాలు వేసారండి?
ఇక్కడ మేమైతే దేశవాళీ విత్తనాలు 14 రకాల విత్తనాలు సేకరించుకొని మేము ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఆ విత్తనాలు విత్తన శుద్ధి చేసి వేసుకున్నాం.
prakruthivevasayam అంటే ఏ విధంగా చేస్తారండి?
ఎటువంటి కెమికల్స్ కొట్టకుండా ముందండి పచ్చి రొట్టె ఎరువులు వేసుకొని PMDS 30 రకాల విత్తనాలు వేసుకున్నామండి.
ఓకే అండి.
అవి వేసుకొని కలయి దున్నేసాం. భూమి బలానికి సారవంతంగా పొందుతుందండి. ఎటువంటి మనం కెమికల్స్ వాడిన అవసరం లేదండి అది వేసుకుంటే.
ఓకే అండి.
తర్వాత 15 రోజులకు ఒక్కసారి మనం జీవామృతం కలుపుకొని ఇచ్చుకుంటే అండి ఎటువంటి కెమికల్స్ కూడా మనం వాడవసరం లేదండి.
వాడకుండా మనం తక్కువ ఖర్చుతో పండించుకోవడం అనేది జరుగుతుందండి.
తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని చూపించుకోవచ్చండి. మనకి ఖర్చు కూడా తగ్గుతుంది. ఎందుకంటే లీజుకి తీసుకునే వాళ్ళకి బాగా ఎక్కువ ఖర్చులు పెరుగుతాయి కెమికల్స్ వల్ల. ఇలా చేసుకోవడం వల్ల లీజుకి తీసుకునే వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుందండి.
ఓకే అండి. ఇది మొత్తం 10 సెంట్లు అండి.
10 సెంట్లు వేసుకున్నామండి.
ఓకే అండి. 10 సెంట్లు ఎన్ని బెడ్లు మనకి వచ్చాయండి?
10 సెంట్లు వచ్చేసి 12 బెడ్లు వచ్చాయండి. ఇలాగా 12 బెడ్లు వచ్చాయండి.
12 బెడ్లు. ఈ 12 బెడ్లలో మీరు ఎన్ని రకాలు వేసుకున్నారు?
14 రకాలు వేసామండి. అంటే చుట్టూ కూడా మేము పాదులు అవి పెట్టి తీగలు కట్టి పెట్టామండి.
వీటిని మీరు ఇంట్లో వాడుకోక మిగిలిన ఏమైనా అమ్ముకుంటారా?
అందుకని మేము ఏలేశ్వరం తీసుకెళ్తామండి. ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన కూరగాయలు తీసుకొని అక్కడ ఏలేశ్వరం నగర పంచాయతీ కార్యాలయం ఉంది కదండి, అక్కడ మా ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో పండించిన కూరగాయలు మాత్రం మేము ప్రతి సోమవారం ఇన్పుట్స్ సప్లై చేస్తామండి.
ఓకే అండి. సప్లై చేస్తారేటండి? అక్కడ ఏమేమి అమ్ముతారండి?
ఆకుకూరలు, కూరగాయలు, బెండ, వంగ అన్నీ మన వస్తారండి, తీసుకుంటారండి.
వస్తారండి ఎక్కువ మొత్తంలో ఎక్కువ వచ్చి తీసుకుంటారండి?
ఎప్పటికప్పుడు అయిపోతుంటాయండి.
ఏ రోజున అనేది పెడతారు మీరు?
సోమవారం పెడతామండి.
ప్రతి సోమవారం కూడా నిర్వహించడం జరుగుతుందండి.
అక్కడ పెడతామండి, నిర్వహించడం జరుగుతుంది.
ఓకే అండి. ఇక్కడ వేసిన మొక్కలు కొన్ని రకాలు ఏమైనా చెప్పగలరా మాకు?
చెప్తానండి.
ఓకే.
ఆకుకూరలు వేసుకున్నామండి.
ఆ!
తోటకూర, గోంగూర, పాలకూర, కొత్తిమీర వేసుకున్నాము.
ఆ! ఓకే అండి. ఆ!
ఇంకా వంగ, బెండ, టమాటో, మిర్చి, ఇంకా చాలా రకాల చుట్టూతో అయితే పాదులు పెట్టామండి.
ఆ! ఓకే.
ఆనబ, బీర ఇవన్నీ తీగలు కట్టి వాటికి ఎక్కించామండి.
ఆహా! ఓకే అండి.
చుట్టూతో వస్తాయి. ఇంకా కంద కూడా మనం అలా బెడ్ల టైపు చుట్టూతో వేసుకున్నాము.
ఆహా!
కంద, చామ వేసుకున్నామండి.
చామ కూడా వేసుకున్నారు. ఓకే అండి. మీరు ఆ లేడీ అవ్వుండి కూడా ఇక్కడ మాకు వ్యవసాయం చేస్తున్నారు కదండీ! మీకు ఈ ఆసక్తి ఎలా కలిగిందండి?
అంటే మాకు ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపించుకోవాలని ఇక్కడ naturalfarming start చేసిన వాళ్ళ దగ్గర నుంచి మేము నేర్చుకున్నామండి.
ఆ! ఆహా!
కొంతమంది సిఆర్పీలు వాళ్ళు ఉన్నారు.
ఆ! ఆ!
వాళ్ళు మాకు మోటివేషన్ చేయడం బట్టి మేము ఇలా ముందుకు వచ్చామండి.
ఓకే అండి. మీరు ఇంట్లో కూడా వాడతారండి ఇవి?
ఇంట్లో కూడా వాడుకుంటామండి.
ఆ! ఓకే అండి. ఇప్పుడు prakruthivevasayam చేయడం వల్ల నేలకి ఏమన్నా ఉపయోగం ఉందండి?
ఉందండి.
బలం ఏమన్నా పెరుగుద్దా? లేకపోతే ఏంటండి?
పెరుగుద్దండి.
పెరుగుద్దండి?
పెరుగుద్దండి.
ఆహా!
భూమి సారం పొందుతుందండి.
ఆహా!
ఎందుకంటే ఎక్కువ కెమికల్స్ వేసేయడం వల్ల భూమి అంతా కూడా అది సోడిబారిపోయినట్టు అయిపోతుందండి. బీటలు బీటలుగా వచ్చేస్తుంది.
అవునండి. ఆహా!
ఇప్పుడు మా తాతలో చూసినప్పుడు వ్యవసాయానికి ఇప్పుడు వ్యవసాయానికి చాలా తేడా ఉందండి.
ఆహా!
ఎందుకంటే ఇలా తెచ్చి అలా వేసేస్తున్నారు.
ఆ!
కొంచెం ఓపిక పట్టి చేస్తే చాలా బాగుంటుందండి. ముందు ముందు తరాలకి మంచి భవిష్యత్తునివ్వచ్చు.
ఇలా ఈ తినడం వల్ల మంచి ఆరోగ్యం అనేది లభిస్తుందండి.
మంచి ఆరోగ్యం లభిస్తుంది.
ఆహా! ఓకే అండి. ఇక్కడ మీరు ఒక తాళ్ళని కట్టారు కదండీ! దాని మీద ఏం పండిస్తున్నారండి అక్కడ?
బీరపాదు పెట్టామండి, ఆనపపాదు పెట్టాము, కాకర పెట్టాము, చిక్కుడు పాదులు, మనకి ఏ ఏ విధమైన పాదులు మాకు కావాలనుకున్నామో అన్నీ పెట్టుకున్నాం.
ఆహా! ఆహా! దీని మీద ఒక మీకు ఎంతవరకు లాభం వస్తుందన్నారు?
ఇప్పుడు 2 నెలలు అయిందండి ఇది వేసుకొని నేను.
ఆ!
2 నెలలకి దీని ఖర్చు పోయి 9,000 వచ్చింది.
9,000 వచ్చిందండి.
9,000 వచ్చింది.
ఓకే అండి. ఓకే అండి. దీనివల్ల అయితే ప్రతి రైతుకు కూడా
ఒక 1000 రూపాయలు ఖర్చు అవుతుందండి.
ఒక రూ. 1000 ఖర్చు అవుతుందండి మనకి.
ఖర్చు అవుతుంది. అంటే మేము కూడా చేసుకుంటాము, మా హస్బెండ్ మేము కూడా ఇందులో పని చేసుకుంటాం.
మొక్కలు గట్టా తెచ్చుకొని ఇస్తున్నారు. ఆహా!
తర్వాత మిగతా ఖర్చు పోయి మాకు 2 నెలలకి 9,000 ఆదాయం వచ్చింది.
9,000 ఆదాయం వస్తుందండి. ఓకే అండి. ఓకే అండి. అంటే మనం ఈ విధంగా చేయడం వల్ల ప్రతి రైతు కూడా ఆదాయం అనేది సమకూరుతదండి.
సమకూరుతుంది. మెయిన్ ఆరోగ్యం బాగుంటుందండి, ఆదాయం సమకూరుతుంది.
ఆ!
మనల్ని చూసి మన పక్క వాళ్ళు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది.
చేసుకోవాలి. ఓకే అండి. ఓకే. Thanks అండి. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. నమస్తే.
ఇంకొక మాట నేను చెప్పాలనుకుంటున్నానండి.
చెప్పండి.
ఎక్కువ అండి ఇప్పుడు బాగా చాలామంది ఈజీ పద్ధతి చూసుకొని కెమికల్స్ వేసేస్తున్నారు.
ఆ!
దయచేసి ఎవరు కూడా కెమికల్స్ తగ్గించండి, naturalfarming చేయండి. మీకు ఇంటి దగ్గర ఎంతో కొంత స్థలం ఉన్నా సరే ఒక 4-5 రకాలైనా పండించుకొని మీ పిల్లలకి మంచి ఆరోగ్యం పెట్టండి. ఎందుకంటే మన పిల్లలకి మన చేత్తోనే విషం అనేది పెడుతున్నాము. అది గ్రహించుకుని ప్రతి మహిళ కూడా మంచి ఆహారాన్ని వాళ్ళకి అందివ్వాలని కోరుకుంటున్నానండి.
చాలా చక్కగా చెప్పారండి. చాలా బాగుంది. ప్రతి రైతు కూడా ప్రకృతి వ్యవసాయాన్ని చేయడం వల్ల మంచి ఆరోగ్యంతో పాటు అదనంగా ఆదాయం కూడా వస్తదండి. ఈమె చెప్పిన ప్రకారం మాకు prakruthivevasayam సొంతంగా మేము కూడా చేయాలనిపిస్తుంది. ప్రతి రైతుకు కూడా ఈ విషయం చెప్పాలనిపిస్తుందండి. Thanks madam. Thanks అండి.